హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో అయితే ఉప్పు చేప బెండకాయ పులుసు అండి. చాలా చాలా బాగుండిద్ది. ముందుగా అయితే ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని ఉప్పు చేప ముక్కలు అయితే నీట్గా కడిగి శుభ్రంగా చేసుకొని ఉప్పు చేప ముక్కలు అయితే వేపుకోవాలండి. అలానే వేపుకొని పక్కకైతే తీసేసుకోవాలండి. అదే ఆయిల్లో ఒక ఉల్లిపాయ కట్ చేసి వేసుకోవాలి. అలానే పచ్చిమిరపకాయలు మధ్యలో ఘాటు పెట్టి వేసుకోండి, చాలా బాగుండిద్ది. అవి శుభ్రంగా వేగిన తర్వాత బెండకాయ ముక్కలు అయితే శుభ్రంగా క్లీన్ చేసుకొని పొడుగ్గా కట్ చేసుకోవాలండి. పులుసులోకైతే పొడుగ్గా ఉంటే చాలా బాగుండిద్ది. అలానే చాలామంది ఇష్టపడరండి జిగుడు జిగుడుగా ఉంటుందని. అలానే మీకు జిగుడు ఇష్టం లేదు అనుకునే వాళ్ళైతే ఇలానే కొద్దిసేపు వేపండి. హైలో పెట్టి వేపితే ఆ జిగుడంతా పోతుంది. అప్పుడు పులుసు కూడా చాలా చాలా బాగుంటుందండి. జిగుడు ఇష్టపడిన వాళ్ళు వెంటనే ఈ ప్రాసెస్ అంతా చేసేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా వేపానండి. ఆ జిగుడు పోయిన తర్వాత అలానే 2 టమాటాలు అయితే మిక్సీ వేసుకొని ఈ పేస్ట్ అయితే దీంట్లో వేసుకోవాలి. చాలా బాగుండిద్దండి. పల్లెటూరులో మా నానమ్మ వాళ్ళు ఇలాగే పాత రోజుల్లో ఇలాగే చేసుకునేవారండి. సింపుల్గా ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, 4 బెండకాయ ముక్కలు, 2 ఉప్పు చేప ముక్కలు అలా వేసేసుకొని ఇలా పులుసు పెట్టుకునే ఉంటే అసలు చాలా బాగుండేదండి తినడానికైతే. నేను అందుకనే మా నానమ్మ గుర్తు తెచ్చుకొని నేనైతే ఇలా చేశాను. పట్టణాలు అంటే ఏంటంటే మసాలాలు గిసాలాలు అన్నీ వేస్తారు. నేనైతే ఏమీ వేయలేదండి. అలానే 2 స్పూన్ల కారం అయితే వేసుకోవాలి. కానీ చాలా బాగుంటుందండి. బెండకాయ ఇష్టపడాలి, ఉప్పు చేపను కూడా ఇష్టపడాలి. ఇష్టపడిన వాళ్ళైతే కంపల్సరిగా ఈ పులుసు అయితే వాళ్ళకి నచ్చిద్దండి. చాలా చాలా బాగుండిద్ది. మేమైతే ఇలానే చేసుకుంటామండి. అలానే కొంచెం చింతపండు గుజ్జు కూడా వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత కాసేపు కొంచెం ఉప్పు చేప ముక్కలు అయితే వేసాం కదా, కొంచెం అటు ఇటు నెమ్మదిగా కలదీసి పెట్టుకొని మూత అయితే పెట్టుకోవాలండి. మూత పెట్టుకున్న తర్వాత మూత తీయంగానే స్మెల్ అయితే వచ్చిద్దండి, సూపర్గా వచ్చిద్ది. స్మెల్ అయితే చాలా చాలా బాగుండిద్దండి. నిజం చెప్తున్నా, చాలా బాగుండిద్దండి పులుసు అయితే. చూసారా, బెండకాయ, ఉప్పు చేప, టమాటా, చింతపండు వేసి పులుసు పెట్టుకుంటే అద్దరిపోయిద్దండి. అలానే వేడి వేడి అన్నంలో ఈ బెండకాయ ముక్కలు వేసుకొని పులుసు వేసుకొని ఒక్క ఉప్పు చేప ముక్క పెట్టుకొని తింటే చాలా చాలా బాగుండిద్దండి. మీకు కూడా ఈ వీడియో నచ్చిందా? చూసారా, ఇలా వేసుకొని తింటే చాలా బాగుండిద్దండి. నిజం చెప్తున్నాను, మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.